ఇవే కాకుండా శానిటేషన్ పూర్తి స్థాయిగా క్లీన్గా ఉండాలి. శానిటేషన్ శానిటేషన్ వల్లనే వ్యాధులు వచ్చేది. ఎక్కడ కూడా నీటి నిల్వలు అనేది ఉండకూడదు. నీటి నిల్వలు ఎక్కడ ఉంటాయో అక్కడే డ్రైనేజెస్ ఫామ్ అయ్యి అందరికీ జ్వరాలు, వైద్యరీత్యా అన్ని విధాలుగా మనుషులకు చాలా అవస్థ అవస్థ ఆరోగ్యం బాగలేక కష్టాలు వస్తాయి. అది కాకుండా చూడాలని చెప్పి ఉన్న పంచాయతీ సెక్రటరీలు కోరడమైనది. దీనికి ఎంపీడీఓ గారు మీరందరూ మానిటరింగ్ చేయాలి. ఇదే కాకుండా ఎంపీడీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ, మండలి ఏఈ గారు ముగ్గురికి స్వామివారి చెరువు ఏదైతే నలభై ఎకరాలు ఉందో దానికి బోటింగ్కి చెప్పడం జరిగింది. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఈ త్రీ మ్యాన్ కమిటీ ముగ్గురు కూడా అక్కడ విజిట్ చేసి అక్కడ survey number two thirty five అని ఒక సర్వే నెంబర్ ఉంది, అక్కడ ఒక రోడ్ కల్పించాలా. అదేవిధంగా లోపల మనం వెళ్ళడానికి బోటింగ్ ఉందా, మొత్తం జంగల్ క్లియరెన్స్ క్లియరెన్స్ చేయాలా. బోట్లు మనం త్వరలో తెప్పిస్తాం. అక్కడ ప్రతిరోజు సాయంత్రం పూట మదనపల్లి వాసుల కోసం పూర్తి అక్కడ సాయంత్రం పూట గడిపేటట్టుగా పూర్తి వసతులు కల్పించే బాధ్యత మనదే అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇవే కాకుండా హెల్త్ మెజర్స్ చాలా ఎక్కువ తీసుకోవాలా. సంబంధిత డాక్టర్స్ ఎవరెవరు ఉన్నారో పిఎస్సి డాక్టర్స్, బొమ్మన్ చెరువు కానీ, సిటిఎం కానీ, ఇంకొకటి ఎక్కడుంది చెంబకూరు, ఈ మూడు కూడా హెల్తీగా ఉండాలి. మీరు సంబంధిత ప్రజలతో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టాలి. సపోజ్ ఇప్పుడు ఒకసారిగా ఇప్పుడు ఎన్ని రోజులు చలికాలం ఉంది, ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, ఏ విధంగా వాళ్ళు ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలా. ఎండాకాలంలో డిహైడ్రేషన్ అవుతుంది, పిల్లలు ఏ విధంగా దానికి నివారణ చేయాలా, ఏ విధంగా పనిచేయాలనేది ప్రతి డాక్టర్లు మీరు మీ ఏరియాస్లో పూర్తి స్థాయిగా మీరు అవగాహన కల్పించాలా. ఇదే కాకుండా ప్రతిరోజు శానిటేషన్ పైన మీ ఎవరైతే అంగన్వాడీ వర్కర్స్ కానీ ఆశా వర్కర్స్ కానీ ఏదైనా సమస్యలు ఉంటే మీకు తెలపాల. మీరు అడ్మినిస్ట్రేటివ్ ఎంపీడీఓ గారు కానీ ఈఓఆర్డి గారు కానీ తమ తమ మండల రెస్పెక్టివ్ ఎంపీడీఓస్కి చెప్పి సకాలంలో శానిటేషన్ క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలి. ఇదే కాకుండా మనము కాలువలు పూర్తి స్థాయిగా గ్రీన్ వర్కర్స్ ద్వారా కాలువలు మెయింటైన్ చేయాలి. ఇవన్నీ మనము పూర్తి స్థాయిగా ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా రాష్ట్రం సర్వం కోల్పోయింది. ఆర్థికంగా రాష్ట్రం ఏమి బాగా బలంగా లేదు. అయినా ఇటువంటి సందర్భంలో కూడా ఈవెన్ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పరిపాలనకు గాడిలో పెట్టారు. ముందు మీకు పదహైదో తేదీ పద్దెనిమిదో తేదీ కూడా జీతాలు వచ్చేది కాదు. ఇప్పుడు నాలుగైదు తేదీ లోపల నాకు తెలిసి జీతాలు వస్తున్నాయి అనుకుంటా నేను. వస్తున్నాయా?
వస్తున్నాయి. అదేవిధంగా రెండో తేదీ వచ్చాయట. ఈరోజు పరిస్థితి ఏమాత్రం ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగలేదు. అయినా ముందు ఆర్అండ్బి వాళ్ళకు పని ఉండేది కాదు, పంచాయతీరాజ్ వాళ్ళకి పని ఉండేది కాదు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి, ఇరిగేషన్ వాళ్ళకి పని ఉండేది కాదు. వాళ్ళు ఇంకా వదిలేసి బెంగళూరు పోయి ఏదో రియల్ ఎస్టేట్ చేసుకునేవాడు. అటువంటి శాఖలు, ఎందుకంటే ఇది రాష్ట్ర నిర్మాణం కోసం పనిచేసే శాఖలు. ఈ శాఖలకే పని లేదంటే ఇంకా ప్రభుత్వం నడిచినట్టు కాదు. ప్రభుత్వం ఏమి మొత్తం హ్యాండ్సప్ అయిపోయిన ప్రభుత్వం లాగా ఉంటుంది. అటువంటి శాఖలన్నీ ఇప్పుడు మళ్ళా గాడిలో పెట్టి వీళ్ళకందరికీ ఈజీఎస్ వర్కులు, నాబార్డ్ వర్కులు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వర్కులు, ఇవే కాకుండా గ్రాంట్స్ అన్నీ ఇస్తూ పూర్తి స్థాయిగా మండల అడ్మినిస్ట్రేషను, గ్రామ అడ్మినిస్ట్రేషను, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు గాడిలో పెట్టిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి. అది మన మనసులో పెట్టుకొని ఎట్టి పరిస్థితిలో మనము మన ఊరు అభివృద్ధి కోసం, కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం, మండల గ్రామ అభివృద్ధి కోసం, వార్డుల అభివృద్ధి కోసం అందరూ సహకరించి నడవాలా. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం. ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించిన శాఖ వాళ్ళు పూర్తి ప్రికాషనరీగా పనిచేయాలా. ఎక్కడ నీటి సమస్య రాకుండా చూసుకునే బాధ్యత రూరల్ వాటర్ సప్లై వాళ్ళదే. ఎక్కడ కూడా కానీ రేపు ప్రజలకు నీళ్లు మనం ఇవ్వలేకపోయినామంటే చాలా కష్టకాలం వస్తుంది. అది అంత ఆ పరిస్థితి రాకూడదు. ఎంపీడీఓ గారు ఏదో, ఎందుకంటే మీరు మన ప్రతి పంచాయతీకి ఒకసారి విజిట్ చేసి మండలానికి తప్పకుండా మీరు వారానికి నాలుగైదు రోజులు ఒకటి లేదంటే రెండు పంచాయతీలు ప్రతిరోజు విజిట్ చేసి మండల పరిస్థితి, దాని బెటర్ అడ్మినిస్ట్రేషన్ ఉన్న వాస్తవాలు తెలుసుకొని పూర్తి స్థాయిగా వ్యవస్థకు గాడిలో పెట్టాలా. అధికారులందరూ సకాలంలో తమ తమ విధుల్లో పూర్తి బాధ్యతగా పనిచేయాలా. తప్పకుండా ఇది ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో అన్ని డిపార్ట్మెంట్లు ఈరోజు మీరు మన మండల సమావేశానికి వచ్చేశారు. ఈరోజు ఇంత బాగా సమావేశం నిర్వహించిన మీరు ఎంపీపీ గారికి, వచ్చిన సహచర మన సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జడ్పీటీ అందరికీ పేరు పైన.